మిత్రులందరికీ నమస్తే. మొన్న జరిగిన చేవెళ్ళలో ఏదైతే యాక్సిడెంట్ ఉందో, బస్ యాక్సిడెంట్, టిప్పరు, మరి అక్కడ చాలామంది మరి అక్కడ చనిపోవడం జరిగింది. వారి యొక్క కుటుంబాలు మొత్తం పూర్తిగా రోడ్ల మీద పడడం జరిగింది. మరి దీని అంతటికీ ఈ యొక్క దాడులకు, ఈ యొక్క యాక్సిడెంట్లకు కారణం ఎవరు? డ్రైవర్లది నిర్లక్ష్యం ఒక్కటైతే గవర్నమెంట్ కూడా చాలా నిర్లక్ష్యం ఉన్నది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నిర్లక్ష్యం, విపరీతమైన నిర్లక్ష్యం వల్లనే ఇలాంటి దాడులు జరుగుతూ ఉన్నాయి. ఆ రోడ్లు ఎప్పుడో శాంక్షన్ అయింది పెద్ద రోడ్డు పడడానికి. మరి ఇన్ని రోజుల నుంచి ఎందుకు ఏం చేస్తూ ఉన్నారు ఈ గవర్నమెంట్ నాయకులు, ఈ రాజకీయ నాయకులు? తమ ఇల్లు బాగుపడిందా, తమ ఆస్తులు బాగుపడ్డాయా, వాళ్ళ ఆస్తులు కాపాడుకున్నా అంత లోపలనే ఆ ధోరణిలోనే ఉన్నారు. కానీ సమాజానికి సేవ చేద్దాం, రోడ్లు వేద్దాము, లేకపోతే అభివృద్ధి చేద్దాం అనే ఆలోచన అస్సలు లేదు. మొన్న కొండా విశ్వేశ్వరరెడ్డి ఆ యొక్క యాక్సిడెంట్పై ఒక మాట మాట్లాడిండు. అదేమంటున్నాడంటే, రోడ్లు మంచిగా ఉంటేనే ఇంకెక్కువ యాక్సిడెంట్లు అవుతాయంట. అక్కడక్కడ గుంతలు గుంతలు ఉంటే ఇంకా యాక్సిడెంట్ కావాలంటే మెల్లి పోతారంట అంట. ఆ మాట కూడా వినిపిస్తాను మీకు, ఒకసారి వినే ప్రయత్నం చేయండి. అదే సిచ్యువేషన్ వాళ్ళ ఇంటికి అదే ప్రయత్నం వస్తే తెలుస్తుండే. ఆ సిచ్యువేషన్ వాళ్ళ ఇంట్లో ఎవరైనా అనొద్దు, మనం రావద్దని కోరుకోవాలి మనము. కానీ ఈ మాట మాట్లాడడానికి కనీసం ఆయనకు ఆ చిత్తశుద్ధి ఉండాలి. వినండి, మీరే వినండి.
వల్ల రోడ్లు ఖరాబ్ ఉంటే ఏం యాక్సిడెంట్ కావు, బండ్లు మెల్లగా అవుతాయి. రోడ్లు ఎంత మంచిగా ఉంటే అంత పెద్ద, అంత ఎక్కువ యాక్సిడెంట్స్, అంత పెద్ద యాక్సిడెంట్.
అంత యాక్సిడెంట్ అయితే అంట. ఇది మన రాజకీయ నాయకులకు ఉన్న తెలివి ఇది. సో మిత్రులారా, మనం ఆలోచించుకోవాలి. ఈ రాజకీయ నాయకులు కేవలం వాళ్ళ ఆస్తులు కాపాడుకున్నామా, వాళ్ళ పదవులు కాపాడుకున్నామా, వాళ్ళ యొక్క రాజకీయ లభ్యం పొందినామా ఎంతవరకే ఉంటారు. దయచేసి మీరు మేలుకోవాలి. రోడ్లు బాగాలేకపోయినా పర్వాలేదు, కానీ చాలన్లు మాత్రం క్లియర్గా కట్టాలి. ఇది మన దేశంలో ఉన్న వ్యవస్థ. ఇది మనం మార్చాలి, ఈ యొక్క ధోరణి మార్చాలి. గవర్నమెంట్ నాయకులారా, రాజకీయ నాయకులారా, మీరు దయచేసి ఈ రోడ్లని సాఫ్ చేయండి. మీరు అదే ఇప్పుడు మొన్న ఏమంటారు, చాలాన్ పడతానంటే 45 రోజులలో కట్టాలి, లేకపోతే బండి సీజ్ అవుతుంది అని చెప్తా ఉన్నారు కదా. మరి రాజకీయ నాయకులు గెలిచిన తర్వాత వాళ్ళు ఇచ్చిన హామీలు 45 రోజుల అమలు చేయకపోతే మరి వాడిని గద్దె దించాల్సిన అవసరం ఉన్నదా లేదా? మరి ఆ రైట్ టు రీకాల్ ఇవ్వచ్చు కదా, ఇక్కడ ఇంప్లిమెంట్ చేయండి చూద్దాం దమ్ముంటే. కాబట్టి మిత్రులారా, మనం ఆలోచించుకోవాలి, ఎవరు దేనికోసం పనిచేస్తున్నారు, ఎవరు ఎవరి కోసం పనిచేస్తున్నారు అనేది. ఇన్ని యాక్సిడెంట్లు అవుతున్నాయి, చనిపోతే మా అయితే 40 లక్షలు ఇస్తా ఉన్నారు. వాళ్ళ కుటుంబానికి అయితే ఒక వ్యక్తిని అయితే కోల్పోయింటారు కదా. ముగ్గురు ఆడపిల్లలు పాపం వాళ్ళు చనిపోయిండ్రు. వాళ్ళ తండ్రి లక్షలు పోసి చదివించింది పాపం. ఒక్కగానొక్క కూతురు కూడా మిగిలకుండా పాపం ముగ్గురు చనిపోతే వాళ్ళ పెళ్ళిళ్ళు చేసి పల్లకిలో పంపించే వ్యక్తి పాపం వాళ్ళు పాడ మోస్తుంటే చూసే ప్రతి ఒక్కరికి కళ్ళలో నీళ్ళు తిరుగుతూ ఉన్నాయి. ఏం పాపం చేసింది చెప్పు వీళ్ళు? దయచేసి మీరు మార్చుకోవాలి మిత్రులారా. మనం రాజకీయ నాయకులు దయచేసి ఈ రోడ్ల వ్యవస్థ కానీ, లేకపోతే ఆర్టీసీని కూడా ఆ డ్రైవర్కి కానీ, ఎందుకంటే మొన్న కూడా ఒక యాక్సిడెంట్ జరిగింది కర్నూలు రోడ్లో. దయచేసి మీ ఆర్టీసీ డిపార్ట్మెంట్ని వాళ్ళు కొద్దిగా ఆరోగ్యంగా ఉన్నారా లేదా బ్లడ్ పరీక్ష చేయండి, వాళ్ళు సరైన నిద్ర ఉన్నదా లేదా, ఇవన్నీ కొద్దిగా పరీక్ష చేసి వాళ్ళని డ్రైవింగ్ చేసే విధంగా వాళ్ళని ప్రయత్నం చేయండి. నేను మీ Nawapet Srikanth Mudhiraj.